హెల్దీగా మిల్లెట్స్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. చాలా సాఫ్ట్గా, మెత్తగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు రాగులు వేసుకుని కొన్ని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక మూత పెట్టుకొని 6 గంటలు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పులన్నీ బాగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పిండి మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు దాకా ఇడ్లీ రవ్వను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చిటికెడంతా వంట సోడాను కూడా వేసుకొని కావాలంటే కొన్ని వాటర్ పోసుకొని పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని 8 అవర్స్ నానబెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత చూడండి, పిండి బాగా నానింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 1.5 టీ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. పిండి మొత్తం ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీలు వేసుకోవాలి. ఇలా సింపుల్గా మిల్లెట్స్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ప్లేట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ రానివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇడ్లీలు రెడీ అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇడ్లీ ప్లేట్కి ఏం అతుక్కోకుండా వచ్చింది. ఈ మిల్లెట్స్ ఇడ్లీలని పల్లీ చట్నీతో, ధనియాల కారంతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. అంతే, tasty tasty millets idli ready. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా ఉంటాయి.